అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు జంట హంసలు. అనగా అనగా హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక పవిత్రమైన కొలను ఉండేది. అనేక రకాల దివ్యత్వం కలిగిన జీవులు ఆ కొలను పరిసర ప్రాంతాలలో జీవనం సాగిస్తూ ఉండేవి. అదే కొలనులో మాయా, ఛాయ అనే రెండు హంసలు జీవిస్తూ ఉండేవి. ఈ రెండు హంసలు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండేవి. ఆ రెండు హంసలు ఎల్లప్పుడూ కలసిమెలిసి తిరుగుతూ ఉండేవి. ఒకదాన్ని వదిలిపెట్టి మరొకటి ఉండేవి కావు. ఆ రెండింటినీ చూసి మిగిలిన హంసలు చాలా ఈర్ష్యపడేవి. ఆ రెండు హంసలు ప్రాణమిత్రులుగా ఎంతో సంతోషంగా ఉండేవి. ఒకసారి హిమాలయ పర్వత పాద ప్రాంతంలో రాజ్యం ఏర్పరచుకున్న రాజు హిమాలయ ప్రాంతాలకి తీర్థయాత్రలకై వచ్చాడు. హిమాలయ ప్రాంతంలోని కొలనులో గల మాయా ఛాయలను చూసి ముగ్ధుడయ్యాడు. ఆ అందమైన జంట హంసల పట్ల ఆకర్షితుడై తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు. ఈ జంట హంసలు నా రాజదర్పానికి ప్రతీకలుగా ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా నా ఉద్యానవనంలోని కొలనులోనికి తీసుకుని వెళ్ళాలి. రాజు తీర్థయాత్ర నుండి తిరిగి వచ్చిన తరువాత రాజదర్బారుని ఏర్పాటు చేసి తన మంత్రులను సామంతులను అందరినీ పిలిపించి తన మనసులోని కోరికను తెలియజేశాడు. నేను ఆ దివ్యత్వం కలిగిన జంట హంసలను ఉద్యానవనంలోకి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి వాటిని ఇక్కడికి తీసుకురండి, వాటికి కావలసిన ఏర్పాట్లను చేసుకోండి అని ఆజ్ఞాపించాడు. రాజు యొక్క కోరికను విన్న మంత్రులు ఆయన కోరికను ఎలా తీర్చాలి అని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ రాజ్యంలో అందరికంటే నైపుణ్యంగా పక్షులను పట్టే వేటగాడిని తీసుకుని వచ్చి అతనితో మాయా ఛాయ అనే జంట హంసలను తమ రాజ్యానికి తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించారు. ఆ వేటగాడు హిమాలయాలలోని కొలను ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ జంట హంసలను చూడగానే అతను కూడా వాటి పట్ల ఆకర్షితుడయ్యాడు. కానీ తనకు అప్పగించిన పనిని గుర్తుకు తెచ్చుకుని వాటిని పట్టుకోవడానికి వలను పన్ని దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. కొద్దిసేపటి తరువాత ఛాయ వేటగాడు పన్నిన వలకి చిక్కింది. తనకు కావలసిన ధాన్యపు గింజలను ఏరుకు తినడానికి ఛాయ కొలనుగట్టుకు వచ్చి తన చేతికి చిక్కింది.
ఛాయ వలలో చిక్కడం గమనించిన మాయ గట్టిగా ఏడుస్తూ సహాయం కోసం మిగిలిన వాటిని పిలవసాగింది. మాయ ఏడుపు విన్న వేటగాడు ఏం జరిగిందో చూద్దాము అని ఆ ప్రదేశానికి వచ్చాడు. అక్కడ మాయ తన స్నేహితురాలు కోసం హృదయ విదారకంగా ఏడవడం చూశాడు. ఛాయ తన స్నేహితురాలిని ఉపశమింపజేస్తూ ఈ విధంగా అంటున్నది. ఓ చెలి, బాధపడకు. వేటగాని వలకు నేను ఒక్కదాన్నే చిక్కాను. నీవైనా ఇక్కడి నుండి తప్పించుకుని వెళ్ళి హాయిగా జీవించు. ఆ మాటలు విన్న మాయ ఈ విధంగా బదులిచ్చింది. నిన్ను వదిలి నేను ఎలా వెళ్ళను చెలి, నన్ను కూడా ఆ వేటగాడు బంధించి తీసుకుపోని, అప్పుడు ఇద్దరం కలిసే ఉంటాము, లేకపోతే కలిసే చస్తాము. ఆ జంట హంసల మాటలు విన్న వేటగాని హృదయం కరిగిపోయింది. ఆ జంట హంసల స్నేహబంధానికి విలువనిచ్చి ఛాయను వదిలిపెట్టేశాడు. మాయా ఛాయ ఆ వేటగానికి కృతజ్ఞతలు తెలుపుకొని కొలనులోనికి వెళ్ళిపోయాయి. ఆ వేటగాడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళి రాజుకు జరిగిన విషయమంతా వెల్లడించాడు. రాజు తన అనుచితమైన కోరికకు చాలా బాధపడుతూ ఈ విధంగా అన్నాడు. నా తెలివి తక్కువ ఆలోచన వల్ల స్వార్థంతో అర్థం లేని కోరికను కోరాను. ఆ జంట హంసలు నిజమైన స్నేహం ఎలా ఉంటుందో నాకు తెలియజేసి నా కళ్ళు తెరిపించి నాకు గుణపాఠం నేర్పించాయి. ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి అంటే, నిజమైన స్నేహ ధర్మాన్ని ఎవ్వరూ విడదీయలేరు అని.